ఈ మధ్య కాలంలో అఘోరా, అఘోరి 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 అనుకుంటూ ట్రెండ్ అవుతూ వస్తున్న ఒక వ్యక్తి మనకు తెలిసిందే, హర్షిని అండ్ ఇంకొక అబ్బాయి ఎవరో రమేష్ are Rajesh.
అవునమ్మా. Radhika Radhika
Rajesh
Rajesh ఎవరు?
హర్షిని విషయంలో రాజేష్ అనే వ్యక్తి కూడా.
విష్ణు అలా అన్నయ్య పేరు, ఇంకో హర్ష అలా అన్నయ్య పేరు.
అచ్చా, ఓకే ఓకే. ఈ అఘోరి గురించి అసలు టాపిక్ ఏంటి? ముందుగానేమో అదేంటి ధర్మరక్షణ కోసం వచ్చాను అని చెప్పేసి అన్నాడు.
అవును, ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మం, హిందూ ధర్మం, <laughs> సినిమా డైలాగులు బాగా చెప్పాడు ఆయన. విషయం ఏంటంటే అతను అఘోరి కాదండి, మీరు అఘోరి అని పిలువబడుతున్న శ్రీనివాస్ అని పలకండి.
ఓకే.
నిన్ననే అఘోరి అనబడుతున్న శ్రీనివాస్, నిన్ననే దానికి సంబంధించిన ప్రెస్ నోట్ కూడా మనకు రిలీజ్ అయింది, మనం చూసాం.
శ్రీనివాస్. అవును.
సో దాని ప్రకారం చూస్తే ఇది not Aghori, Aghori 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 మాత కాదు, అతను ఒక అఘోరి అనే పేరు చెప్పుబడుతున్న ఒక ముసుగు దొంగ లాంటి వాడు అనమాట.
ఓకే.
సో అదండి. సో ఇతను మనం చూసాం గతంలో ఎన్నో సనాతన ధర్మం కోసమనే, లేకపోతే హిందూ ధర్మ పరిరక్షణ కోసమను, లేకపోతే ఆడపిల్లల హక్కుల పరిరక్షణ కోసం ఆడపిల్లలు రక్షిస్తానని, గో హత్య గురించి వ్యతిరేకిస్తానని చెప్పి, గో సంరక్షణ అని చెప్పేసి, తర్వాత ఇది మన వేములవాడలో దర్గా తొలగిస్తానని చెప్పేసి, ముత్యాలమ్మ గుడికి దాడుల ఘటనలో సపోర్ట్ అని చెప్పి, ఇక ఇతను చెప్తే చాలా ఉంది. ఇతని చిట్టా అంతా చాలా పెద్దగా అనిపిస్తుంది మనకి చూసుకున్నట్లయితే.
ఓకే. మరి ఇదంతా ఫేక్ అంటారా, రియల్ అంటారా? అంటే ఇంకా ఇంకా దరిద్రమైన మాట ఏం చెప్పాడు అంటే, నాకు పీరియడ్స్ వస్తాయి, నాకే సవాల్ చేశాడు.
<laughs> మీరు వెళ్ళారమ్మా?
నాకు పీరియడ్స్, నేను వెళ్ళాను ఇంటర్వ్యూ,
మీరు పర్సనల్ కలిశారు. ఓకే.
నాకు పీరియడ్స్ వస్తాయి అంటే, నీకు పీరియడ్స్ వస్తాయి కదా, నీకు అన్ని శక్తులు ఉన్నాయి కదా, నాకు చూపించు అని చెప్పేసి అన్నా.
మీరు అన్నారు.
చేతబడి చేయించు, నాకు చూపించు అని అంటే, నెలకి రా చూపిస్తాను అని చెప్పేసి అని అన్నాడు. మరి ఇదంతా నిజమేనా? రియల్ గా పీరియడ్స్ వస్తాయా ఆయనకి?
లేదండి, అసలు ఆయన మీకు అర్థం కాదు. అసలు అతను ఆ మనిషి, ఆ స్త్రీయే కాదు అతను. మీ దగ్గర, నా దగ్గర ఉంది, మీకు రిపోర్ట్ ఉంది, మీకు చూపిస్తాను. ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే అతను మొన్న జూన్ లాస్ట్ ఇయర్లోనే అతను అంగానికి కట్టేయించుకున్నాడు అతను.
ఓకే.
మీకు నేను చదివి వినిపిస్తాను చూడండి. అతను మగవాడు అయితే అతనికి ఏదో మొత్తానికి ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారు
ఏదో డ్రగ్స్ కేసులో కూడా ఇరికి దాని వల్లనే వాతలు పెట్టి ఆ అంగాన్ని కూడా తొలగించడం జరిగింది అని చెప్పేసి.
అని ఉండొచ్చేమో. ఇదిగోండి ఇక్కడ ఏమి ఇచ్చారంటే, ఇదిగోండి, this is certify that Aghori Shiva Vishnu Brahma, అతని పేరు అలా పెట్టుకున్నాడులేండి, పెట్టుకొని ఇండోర్లో చేయించుకున్నాడు. Lord Shiva is dream has order to him ఇది masculine organ and reappear in female from metaroop for Sanatana Dharma, దానికోసం చేశామని చెప్పేసి ఒకటి తీసుకున్నాడు. ఎప్పుడు ఇది అతను 8/7/2024 అండి.
Under care of gender reassignment surgeon doctor Ashwini Desh అంట ఆయన ఎవరు, ఆ ఇండోర్ నుంచి ఆయన తీసుకున్నాడు.
ఓకే.
సో దాన్ని లబియా ప్లాస్టీ అంటారంట. అంటే మనకు అంత తెలియదు, ఈ లీగల్ టెర్మినాలజీ, మెడికల్ టెర్మినాలజీ కదా. పెనీల్ అండ్ టెస్టిక్యులర్ దాని పేరు టెస్టిక్యులర్ రిమూవల్ అని ఇచ్చి మొన్న తీసుకున్నాడు ఆయన. అంతే, అంటే ఇతనికి మొన్నే జరిగింది కదా. ఇతను ఇక్కడ క్లియర్గా కనపడుతుంది కదా తల్లి, టెస్టికల్స్ ఏవైతే ఉన్నాయో వృషణాలు అంటాం తెలుగులో, వృషణాలు, అది లెబియా ప్లాస్టీ, బ్రెస్ట్ ఇంప్లాంటేషన్. అతను మగవాడు కాకపోతే బ్రెస్ట్ అండ్ ఇంప్లాంటేషన్ పెట్టుకున్నాడు ఒకటి. తర్వాత అతని యొక్క జననాంగాలన్నీ కట్ చేయించుకున్నాడు, తప్ప అతను ఏమీ కాదు.
ఓకే.